హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు కాటన్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ మొత్తం జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇంతకుముందు కూడా మీకు వీడియోలో చూపించాను కదండి, బేసిక్స్ నేర్పించేటప్పుడు అందులో క్లాసులో చెప్పాను అనమాట లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలనేసి. ఇప్పుడు నేను బ్లౌజ్ కుట్టడం చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ బ్యాక్ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ని సెంటర్ పాయింట్ పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ కింద కూడా ఇలా పట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. మనం ఇలా పట్టుకున్నప్పుడు ఇది స్ట్రైట్గా ఉండాలి. అలా చూసుకొని మనము ఇక్కడ ఇక్కడ మనము డాట్ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని చూసుకొని ఇలా స్ట్రైట్గా ఉన్నప్పుడే మనము ఇక్కడ బ్యాక్లో డాట్ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ డాట్ పట్టుకుంటున్నాను. డాట్ పట్టుకోవడం కూడా ఎంత ఉండాలంటే మినిమము ఫిఫ్టీన్ ఇంచెస్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఫోర్ ఇంచెస్ అయినా ఇక్కడ మనకి డాట్కి పెట్టుకోవాలి మార్క్. చూడండి, ఇక్కడ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, కుట్టేటప్పుడు జాగ్రత్తగా చూడండి. మనము ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇలా రావద్దండి, మంచిగా రావాలన్నమాట. ఇలా తీసుకున్నామంటే సూదిలాగా వచ్చేయాలన్నమాట. అలా కుట్టాలి. చూడండి, కరెక్ట్గా ఇక్కడికి ఎండ్ అయిపోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఇలా రావాలన్నమాట. ఓకేనా? ఇంకా నేను అన్ని మార్కులు అయితే పెట్టుకున్నాను, మీకు అర్థం కావాలని ఒక వైపుకు చూపిస్తున్నాను. ఇదైన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఫ్రంట్ తీసుకోవాలి. ఫ్రంట్ తీసుకొని ఫ్రంట్లో కూడా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఇలా పట్టుకున్నాను కదా, పట్టుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా పెట్టుకున్నప్పుడు ఇక్కడికి వస్తుందన్నమాట. మనము దీనిపైనే కుట్టు వేయొద్దండి, కొంచెం ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వరకు వచ్చి ఇలా అర్ధచంద్రాకారంగా రావాలన్నమాట. ఇందులోకి వచ్చేయాలి. ఇప్పుడు నేను కుట్టి చూపిస్తాను. చూడండి, ఇలా రావాలన్నమాట అర్ధచంద్రాకారము. అప్పుడు ఇక్కడ షేప్ మంచిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, మొత్తం కుట్టి చూపిస్తాను. తర్వాత ఈ రెండు ఈ రెండు జాయి ఎండ్ ఈ రెండు ఎండింగ్స్ పట్టుకొని ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని మధ్యలో తీసుకొని ఒక టూ ఇంచెస్ వరకు ఇక్కడ వేసుకోవాలి. చూడండి, ఇలా తర్వాత ఇక్కడ ఉంది కదండి ఈ ఎండింగ్, ఈ ఎండింగ్ దగ్గర నుంచి ఈ చంక వరకు పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు ఇలా వస్తుంది అనమాట, స్ట్రైట్గా ఇలా రావాలి. ఇలా three inches three and half inches పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి త్రీ అండ్ హాఫ్ ఉందండి. చూడండి ఇలా షేప్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇవి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్రాస్ పట్టీని జాయిన్ చేసుకుందాము. ఇది పై మెయిన్ పీస్ అండి. ఇది మెయిన్ పీస్ని ఇలా పెట్టుకోవాలి, ఇక్కడ ఉల్టా వండుకోవాలి. ఇవి రెండు వచ్చి మెయిన్ పీసులు రెండు ఇలా అటాచ్ అవ్వాలి. ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదండి, డాట్ ఉంది కదా, డాట్ని కొంచెం కచ్చకా పెట్టుకుందాము. పెట్టుకొని సిజర్ని దీంట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టినప్పుడు ఇది ఇలా అవుతుందన్నమాట. దీన్ని తీసుకొచ్చి ఈ సెంటర్ పాయింట్లో పెడతాము. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కుట్టేసుకుందాము దీనిపైనుంచి. చూడండి ఇక్కడ వరకు జాయిన్ చేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, పైనుంచి ఇలా మెల్లిగా సన్నగా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా ఇలా పెట్టి ఇక్కడ పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఎండింగ్ పట్టుకోవాలి చేతిలో. ఈ ఎండింగ్ పట్టుకొని చేతిలో ఇక్కడ పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టిచ్ చేసుకుందాము.
చూడండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న కచ్చకాలు పెట్టుకుందాం. ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పట్టుకొని మనం ఈ క్లాత్ని బయటికి లాగాలి. ఈ చేతులతో ఇలా ఇలా తోసామంటే వచ్చేస్తుంది. చూడండి, ఇలా కుట్టుకోవాలి. ఇంకొకటి కూడా అలాగే కుట్టేస్తాను. చూడండి, ఫ్రంట్ రెండు షేపులు తీసేసుకున్నాను, క్రాస్ పట్టీలు కూడా జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు మనము బ్యాక్కి వెళ్దాము. బ్యాక్ తీసుకొని దీనికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒక క్లాత్ తీసుకోవాలండి. ఇలా పొడుగ్గా తీసుకొని దాన్ని ఇటువైపు కొంచెం మడిచి కుట్టుకుందాము. ఇలా కొంచెం మడిచి కుట్టుకుందాము. ఇప్పుడు బ్యాక్ తీసుకొని మనం కుట్టినాం కదండి, ఇది ఇటు పైకి ఉండాలి, ఇది సీదా వైపు కిందకు ఉండాలి. రెండు ఇది మెయిన్ పీస్ కనిపించాలి, ఇది కూడా సీదా ఉండాలి. ఇక్కడ పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్వి ఇటువైపుకు రావాలన్నమాట. రెండు ఒకే వైపు ఉండాలి. ఇది ఇటువైపుకు పెట్టుకుందాము. ఈ డాట్ది రాకముందే మనము కొంచెము ఇక్కడ చిన్న కుచ్చులాగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా సీదా వెళ్ళిపోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇది కూడా ఇటువైపు పెట్టుకోవద్దు, మళ్ళీ ఇటువైపే ఉండాలి, లోపల వైపు. మళ్ళీ ఇది డాట్ దాటగానే మళ్ళీ ఇంకొక చిన్న కుచ్చు పెట్టుకుందాము. ఇదిగోండి, ఇలా కుచ్చు పెట్టేసుకోండి. ఇది అయిన తర్వాత దీన్ని ఇలా అనేసుకొని ఇక్కడ కూడా ఈ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ మీద కూడా ఒక కుట్టు వేసుకుందాము. చూడండి, ఇది అయిపోయింది. ఇక్కడ వరకు కట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా ఉండాలన్నమాట ఫినిషింగ్. ఇప్పుడు ఫ్రంట్ తీసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఇది చూసుకోండి, ఈ డాట్ పట్టుకున్నాం కదా, అది ఇటువైపు చంక భాగం వైపు వెళ్ళాలన్నమాట, ఆముల్ రౌండ్ వైపు వెళ్ళాలి. దీన్ని ఇలా పెట్టుకోండి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారనమాట. ఏం చేస్తారంటే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసేస్తారనమాట. అది ఇక్కడ వెళ్ళినప్పుడు మనకి ఉక్సు పట్టి వీటి వైపు వస్తుంది అనమాట. అలా కాకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి, అప్పుడు ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. అందుకనేసి ఈ డాట్ ఉంది కదండి, ఈ డాట్ వచ్చి ఈ ఎండింగ్కి వెళ్ళాలన్నమాట, ఈ చంక భాగం అనమాట ఇది దీని అర్థము. ఓకేనా? తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకొని రెండు వైపులా ఒకసారి ముందుకు వెనక్కి చేసుకోవాలి. ఇప్పుడు రెండోది కూడా అంతే కుట్టుకోవాలి ఇలా. ఇది కూడా డాట్ ఉన్నది ఈ చంక భాగానికి వెళ్తుంది చూడండి. రెండు ఇలాంటివి తీసుకోండి లైనింగ్ పీసులు. సుమారుగా టూ అండ్ హాఫ్ వరకు ఉంటే సరిపోతుందండి. ఒక పై పీస్ పక్కన పెట్టేసుకొని ఇంకో పీస్ని తీసుకొని ఇక్కడ మనము నెక్ కట్ చేసుకున్నప్పుడు ఈ పీస్ మిగులుతుంది కదండి, అది తీసుకోవాలి. తీసుకొని దానిపైన ఇది వేసి దీన్ని దీనికి ఒక స్టిచ్ వేసుకుందాము. ఇలా ఇటువైపు కొంచెం కొద్దిగా ఎక్స్ట్రా మిగుల్చుకొని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఏం చేద్దామంటే ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకుందాము.
ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పట్టీ ఉంది కదా, ఫిల్ డాట్ పట్టుకున్నాం కదా, ఇది ఇటువైపు, ఇది ఇటువైపు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ లూఫ్ పట్టీ వేసుకుందాము. ఇక్కడ కాజా పట్టి అంటాం కదా మనము, అది దీన్ని తీసుకొచ్చి మెయిన్ పీస్ని రెండు అటాచ్ అవ్వాలి. ఇక్కడ పెట్టి మనము కుట్టు వేసుకుందాము. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గోరుతో ఇలా ఇలా అనుకోవాలి. ఇంత ఎక్స్ట్రా అవసరం లేదు, ఇక్కడ కొద్దిగా కట్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని దీనిపైన మనం ఒక కుట్టు వేసుకోవాలి. దీన్ని కూడా రెండు మూడు రకాలుగా కుట్టుకోవచ్చు అండి. నేను ఈరోజు ఇలా చూపిస్తున్నాను మీకు. ఇలా పెట్టేసుకొని నీట్గా ఒకసారి అనుకొని దీనికి స్ట్రైట్గా కుట్టు రావాలి. పాదమంతా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. ఇది అయిపోయిందిగా. ఇప్పుడు ఇటు పక్క తీసుకోవాలి ఉక్సుల కోసం అనేసి. ఇది దీనికి మెయిన్ పీస్ అవసరం లేదండి, దీన్నే ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పెట్టి కుట్టేసుకుందాము. వేసిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఇలా సీదా పెట్టుకోవాలి. సీదా పెట్టుకొని ఈ లైనింగ్ మీదే కుట్టు వేసుకుందాం. ఈ క్లాత్ కూడా లైనింగ్ వైపే ఉండాలన్నమాట. తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసుకుందాం. కిందికి పైకి అనుకోవాలి.
ఇక్కడ కొంచెం కింద తర్వాత ఈ రెండు ఇలా పెట్టుకొని చూసుకోవాలి. చూసుకొని రెండు సమానంగా ఉన్నాయా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకుందాము. ఇది లూప్ పట్టి, ఇది హుక్స్ పట్టి అండి. ఇది రెండు అయిపోయింది. చూడండి స్లీవ్స్ కట్ చేసి పెట్టుకున్న చూడండి ఇవి స్లీవ్స్. ఇప్పుడు స్లీవ్స్ కుట్టుకుందాం. ఈ రెండు సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకొని దీనికి ఇలా సెంటర్ పాయింట్ చూసుకొని ఇక్కడ ఒక కచ్చకా పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత ఇది రైట్ స్లీవ్ అండి, మన హ్యాండ్కి రైట్ స్లీవ్ అనమాట. ఇది ఇది రైట్, ఇది లెఫ్ట్ అనమాట. చూడండి ఈ లోతులు కనిపిస్తున్నాయి కదా, ఇది లెఫ్ట్. ఇలా దీన్ని పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ రైట్ కుట్టుకుందాము. రైట్ ఏం చేస్తున్నానంటే ఇలా ఫస్ట్ ఇలా పర్చేసుకోవాలి కింద. తర్వాత బ్లౌజ్ తీసుకొని చూడండి ఇది రైట్, చూడండి ఇది ఇటువైపు రావాలన్నమాట. మనది డాట్ పెట్టుకున్నది మన వైపుకు రావాలి. ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ జాయింటింగ్ వచ్చి ఇటువైపుకి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి, ఇది ఫ్రంట్కి ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకుందాము. ఎప్పుడు హ్యాండ్ని కిందే పెట్టుకొని కుట్టుకోవాలండి. దీన్ని ఇక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకున్నప్పుడు చూడండి ఈ లైను ఈ డాట్ మిక్స్ అవ్వాలి, రెండు కనెక్ట్ అవ్వాలన్నమాట. ఇలా మన హ్యాండ్ని మాత్రం అస్సలు జరప కదలిపో మనము హ్యాండ్ని మాత్రం అస్సలు లాగొద్దండి. కావాలన్నా ఈ బాడీని మాత్రం కొంచెం జ లాక్కున్నా పర్వాలేదు. ఒకవేళ మనకు డాట్ దగ్గరికి రాకపోతే కరెక్ట్గా. ఇలా అయిన తర్వాత ఇటు పక్క కూడా ఇలాగే తీసుకుందాము. చూడండి ఇక్కడ డాట్ ఉంది కదా, చూడండి ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కచ్చకా పెట్టుకున్నాం కదండి. ఆ కచ్చకాకి ఈ కచ్చకాకి మ్యాచ్ అవ్వాలి. ఇలా సెట్ చేసేసుకొని ఇక్కడ కూడా స్టిచ్ వేసుకుందాం.
ఎప్పుడు హ్యాండ్ని లాగొద్దు, బాడీని కావాలంటే లాగొచ్చు కానీ కొద్దిగా, అది ఎక్కువగా కాదు. క్రాస్ ఉంటుంది కదా, ఎక్కువగా లాగితే లూజ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇది మాత్రం బ్యాక్ వైపుకే ఉండాలండి, రెండు వైపులు అలాగే పెట్టుకోవాలి మనము. చూడండి, ఎక్కడ కుచ్చు లేకుండా నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసేసుకొని ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసుకుంటాను. చూడండి, స్లీవ్స్ కూడా జాయింట్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఒక వన్ ఇంచ్ వరకు ఒక క్లాత్ తీసుకుంటున్నాను. చూడండి, క్రాస్ క్లాత్ తీసుకోవాలి. నేను ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందరూ స్కిప్ చేస్తున్నారు అనేసి నేను ఇలా ముందే చేసి పెట్టుకున్నానండి. దీన్ని మొత్తం ఇలా జాయిన్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి ఉంది కదండి, ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి మొత్తం స్టిచ్ చేసుకుందాము. ఒక పాదం వదిలే ఒక పాదం అంతా గ్యాప్ తీసుకోవాలి. ఇలా నెక్ మొత్తం కుట్టేసుకుంటానండి.